హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ అమరావతి రాజధానికి చాలా దగ్గరగా ఉండే పెద్దపరిమి ప్రైమ్ లొకేషన్లో 3ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్కి. సో ఈ ప్రాపర్టీని ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకున్నా కూడా రీసేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో మంచి లాభానికి అయితే అమ్మొచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అయితే ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డేనండి, 16 అడుగుల నడకదారి, మొత్తం 91గజాల్లో ఉంది, మంచి కొలతలో ఉందండి. సో ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా అంతా బాగుంటుందండి. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు అయినా కూడా చాలా బాగుందండి. అయితే బిల్డింగ్ని యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం రిపేర్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సో నీట్గా కడిగించేసుకుంటే బాగుంటుందండి హౌస్ అంతా కూడా. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. అయితే దీని కన్స్ట్రక్షన్కి ఆల్మోస్ట్ మనకి ఇప్పుడున్న రేటు ప్రకారంగా 40 lakhs అవుతుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఈ ల్యాండ్ ప్లస్ ఈ బిల్డింగ్తో కలిపి కేవలం 38 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. అదేవిధంగా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్గా డిసైడ్ అయింది కాబట్టి సో డెవలప్మెంట్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు అమరావతి వెలగపూడి సెక్రటరియట్కి అంటే మన సచివాలయం నుంచి కేవలం 14 కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్దపరిమి మెయిన్ లొకేషన్ అనమాట. పక్కనే మనకి తాడికొండ ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి లొకేషన్లో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది ఇంత తక్కువ రేటు రావడం మామూలు విషయం కాదండి. సో మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాపర్టీని తీసుకుంటే కనుక ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కాదండి, రెంట్ల పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సుమారుగా 15,000 నుంచి 20,000 వరకు కూడా రెంట్ వస్తుందండి. ఇది పెద్దపరిమి మెయిన్ రోడ్డు, ఆల్మోస్ట్ 80 ఫీట్ రోడ్ అనమాట. సో ఈ 80 ఫీట్ రోడ్డుకి మూడో బిల్డింగ్ అండి. అంటే స్టార్టింగ్లో బిల్డింగ్, మధ్యలో ల్యాండ్, దాని తర్వాత హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఈ ప్రాపర్టీకి ఇప్పుడు ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మంత్ 2nd దీనికి ఆక్షన్ డేట్ అనమాట. సో ఈలోగా దీనికి 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు వెంటనే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. సో అలా చేయడం మూలన ఇలాంటి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటి నోటిఫికేషన్స్ మీరు మిస్ అయిపోతున్నారు. అది సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే ఆ ప్రాపర్టీని మీరు చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.